Sir, 1 second, sir.
Sir, 1 second, sir.
1 second, sir.
Okay okay sir. అన్నా, వీళ్ళు వదిలే, సార్ని వదిలే. సార్, సార్, మీరు ముందరే సార్తో పాటు వచ్చి.
చేతులు
రజత్ పటిదార్ కాదు కదా?
Sir,
sir,
okay okay, రా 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 రా.
గిరి గిరి వెనకరా గిరి. నువ్వు వచ్చేస్తే.
Wait, wait, we'll go there and sign. Car ఎక్కడ ఉంది?
రా, ముందుకు రా. తీసుకో, అట్లే తీసుకో, పేపర్ తీసుకో. రజత్, రజత్, రజత్.
Madam, one photo.
Venky, Venky photo. Venky photo.
Sir, one second, one photo. ఒక ఫోటో తీసు సార్.
నువ్వు ఫ్రంట్ కెమెరా
ఏ 1 minute 1 minute 1 minute.
Sir one second sir. Sir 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 okay sir, thank you.
No sir, enough. Sir,
ఈ సల కప్ నమ్దే.
Doctor G Kondareddy dental hospital దంత వైద్య రంగంలో గత 54 సంవత్సరాల అనుభవంతో జాతీయ స్థాయి సంస్థ NABH చే గుర్తింపు పొందిన ఉత్తమ దంత వైద్యశాల Doctor G Kondareddy dental studio. Doctor G Divyareddy certified Invisalign provider, MDS, orthodontist and cosmetic specialist, implantologist. దంత వైద్యంలో 23 సంవత్సరాల అనుభవంతో ఎంతో మందికి వారి యొక్క డ్రీమ్ స్మైల్ ను అతి తక్కువ సమయంతో 100% సాటిస్ఫాక్షన్ తో అందించారు. మరియు హైయెస్ట్ ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేశారు. మా ప్రత్యేకతలు: ఎత్తు లేదా వంకర టింకర పళ్ళు మరియు పళ్ల మధ్య సందులు, పళ్ల వరుస సరిగా లేకున్నా శాశ్వత పరిష్కారం కోసం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన ఐటెరో లుమినా స్కానర్ తో ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేస్తున్నారు. పూర్తిగా లేదా పాక్షికంగా దంతాలు లేని వారికి 24 గంటల్లో ఫిక్స్డ్ పళ్ళు ఇంప్లాంట్ ద్వారా అమర్చబడును. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు EHS cashless treatment సదుపాయం కలదు. Doctor G Kondareddy dental studio, children's park road, Nellore.